హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో అప్పడాలతో బజ్జీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటాయండి. రెగ్యులర్గా మనం మిర్చి బజ్జీ, ఎగ్ బజ్జీ తింటూ ఉంటాం. బట్ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియోలో చూస్తున్నారు కదా, ఆయిల్ పీల్చకుండా లోపల కూడా మంచి గ్యాప్స్తో చాలా బాగుంటుంది. అప్పడం కూడా ఇలా సాఫ్ట్గా పిండిలో కలిసిపోతుంది. ఇక ప్రాసెస్ ఏంటి అనేది వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం అప్పడాలని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్క అప్పడంని ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. హ్యాండ్తో కాకుండా ఇలా నైఫ్తో ఘాట్లు పెట్టుకుంటూ చేస్తే చక్కగా కరెక్ట్గా అన్నీ నీట్గా వస్తాయి. టైం లేదనుకున్న వాళ్ళు హ్యాండ్తో కట్ చేసేసుకోవచ్చు. ఇవన్నీ కట్ చేసి పక్కకు తీసుకోండి. ఇప్పుడు మనం బజ్జీ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్ శనగపిండి, టూ కప్స్ రైస్ ఫ్లోర్, ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, చిటికెడంత పసుపు, అలాగే కారంని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం వాముని తీసుకొని, నేనైతే ఒక పావు టేబుల్ స్పూన్ తీసుకుంటున్నానండి. క్రష్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిలోకి యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఇంకొంచెం టేస్ట్ రావడం కోసం కొద్దిగా గరం మసాలా, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు దీన్నంతా పిండికి పట్టేలాగా బాగా మిక్స్ చేయండి. అలాగే ఎక్కడ ఉండలేకుండా మిక్స్ చేయండి. ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఎక్కడ లంప్స్ లేకుండా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. అలాగే దీంట్లోకి చిటికెడంత సోడా ఉప్పు, మరీ ఎక్కువ యాడ్ చేయకండి, ఎందుకంటే ఆయిల్ పీల్చుకుంటుంది. చూపిస్తున్నాను కదా వీడియోలో, ఇలా టూ పించ్ అంటారు కదా, అంత యాడ్ చేస్తే సరిపోతుంది. యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. ఫోర్ ఫింగర్స్ ఓపెన్ చేసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా ఎక్కువసేపు మిక్స్ చేసామంటే పిండి అనేది చాలా సాఫ్ట్గా ప్రిపేర్ అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం బాగా సాఫ్ట్గా మిక్స్ చేయాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న అప్పడం ముక్కని ఇలా పిండిలో డిప్ చేసేసి ఆయిల్లోకి యాడ్ చేసేసుకోవాలి. మేక్ షూర్ that oil అనేది బాగా హీట్గా ఉండాలి. అండ్ మనం బజ్జీ వేసేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మనం బజ్జీలను వేయాలి. వీటిని మనం మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు టూ సైడ్స్ ఫ్రై చేసుకొని తీసుకున్నామంటే రెడీ అయినట్లే. అండ్ హై ఫ్లేమ్లో అస్సలు మంటని పెట్టకండి, ఎందుకంటే లోపల అనేది అప్పడం కుక్ అవ్వదు, అలాగే పిండి కూడా పచ్చిగానే ఉంటుంది, అస్సలు కుక్ అవ్వదు. సో ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోండి. అండ్ వేసిన వెంటనే మిక్స్ చేయకుండా ఒక వన్ మినిట్ తర్వాత గంటెతో కదుపుతూ మంచిగా బోత్ సైడ్స్ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే మన అప్పడం బజ్జీ రెడీ అయిపోయినట్లే. ట్రై చేయండి ఒకసారి, ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చిన వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thanks for watching.